రంగారెడ్డి జిల్లా మైలర్ దేవ్ పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ గోదాంలో అక్రమ గ్యాస్ ఫిల్లింగ్ కేంద్రంపై పౌర సరఫరాల శాఖ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో భాగంగా సుమారు నూట పదిహేడు గ్యాస్ సిలిండర్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. గత కొంతకాలంగా యజమాని సర్జిత్ డబ్బులకు ఆశపడి డొమెస్టిక్ సిలిండర్ ప్రజల వద్దకు తీసుకుని వాటికి కమర్షియల్ సిలిండర్ల గ్యాస్ నింపుతూ సొమ్ము చేసుకుంటున్నారని ఏఎస్ఓ బాల సరోజ్ తెలిపారు. రాజేంద్రనగర్ సర్కిల్ పరిధిలో ఎవరైనా అక్రమ గ్యాస్ ఫిల్లింగ్ పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అసిస్టెంట్ సివిల్ సప్లై అధికారి బాల సరోజ హెచ్చరించారు.
फोटो भी लेना है फोटो।
లక్ష్మీగూడ కాలనీలో మాకు ఇల్లీగల్ రీఫిల్లింగ్, గ్యాస్ రీఫిల్లింగ్ చేస్తున్న ఇన్ఫర్మేషన్ వచ్చి మా స్టాఫ్ తోటి, ఇద్దరు ఇన్స్పెక్టర్స్ తోటి వచ్చాము ఇక్కడికి. అయితే దాదాపు వన్ సెవెంటీ సిలిండర్స్ వరకు, one seventeen one one seven cylinders వరకు రీఫిల్లింగ్ చేస్తూ, అంటే చిన్న డొమెస్టిక్ సిలిండర్ నుంచి కమర్షియల్ సిలిండర్లోకి రీఫిల్ చేస్తుంటే కనబ కనిపించింది. ఇదే గోడౌన్లో మేము అవి చూసి హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. అతను దాదాపు ఫిఫ్టీ ఇయర్స్ ఏబో ఉన్న పర్సన్, సర్జిత్ అనే పర్సన్ ఈ ఇల్లీగల్ బిజినెస్ చేస్తున్నట్టు తెలిసి ఇక్కడికి వచ్చి ఇవి హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. అవి గోడౌన్కి, గ్యాస్ ఏజెన్సీ గోడౌన్కి తరలించడం జరిగింది. ఇది సేఫ్ కస్టడీ గురించి గ్యాస్ ఏజెన్సీకి వేసి వాళ్ళ మీద కేసు నమోదు చేయడం జరిగింది.
Preview.